ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రిపోర్టర్ భక్తవత్సలం రాయలచెరువు శ్రీ శక్తి పీఠాన్ని సందర్శించిన గగన్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు. తిరుపతి రూరల్ తాటితోపు వద్ద ఉన్న గగన్ పాఠశాల యాజమాన్యం దేవాలయ సందర్శన అనే కార్యక్రమంలో భాగంగా 6వ తరగతి నుండి 9వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులను మరియు అధ్యాపకులను తీసుకుని రాయలచెరువులో స్వయంభూగా వెలిసిన శ్రీ శక్తి పీఠాన్ని సందర్శించారు. పీఠం మేనేజర్ ప్రశాంత్ విద్యార్థిని విద్యార్థులు పీఠం దేవతల విశిష్టతను తెలియజేశారు. అనంతరం మంత్ర మహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి శ్రీ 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 రమ్యానంద భారతి స్వామి వారు విద్యార్థిని విద్యార్థులు హిందూ ధర్మంలో దేవాలయ సందర్శన చేయడం వలన కలిగే లాభాలు, సాంస్కృతిక సాంప్రదాయాల గురించి మరియు మహాశివరాత్రి పర్వదిన విశిష్టత వివరిస్తూ అందరినీ ఆశీర్వదించారు.
సాక్షాత్ పర
శివుడే ఇష్టం. ఇంతకీ రేపు ఏమిటి? శివుడు అంటే చాలా మంది ఇష్టం అని చెప్పారు. శివరాత్రి, మహాశివరాత్రి. మరి శివుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? మిగిలిన వాళ్ళందరూ రేపు ఏం చేయబోతున్నారు? రేపు మహాశివరాత్రి హాలిడే ఉందా? ఏం చేస్తారు? ఏ గుడికి వెళ్తారు? వెళ్ళేం చేస్తారు? అభిషేకం చేస్తారు, అన్నదానం. ఇంకా ఏంటి, ఎవరు ఉపవాసం చేయట్లేదా రేపు? చేయట్లేదు. ఇంకేమేం చేస్తారు శివరాత్రికి? అంటే ఏంటి, రాత్రంతా లేచుండి గేమ్స్ ఆడి సినిమాలు చూస్తారా? మరి ఏం చేస్తారు? మేల్కొని నిద్ర వస్తే ఏం చేయాలి మరి? శివుని తలుచుకోవాలి. అందరూ కూడా చక్కగా రేపు ఓం నమః శివాయ చెప్పండి. మళ్ళీ ఓం రేపు ఒక 108 టైమ్స్ అన్న ఖచ్చితంగా అనుకోవాలి, సరేనా? మీరందరూ కూడా మీ ఇష్ట దేవతల పేర్లు చెప్పారు, చక్కగా చాలా బాగా చెప్పారు. వెంకటేశ్వర స్వామి, శివుడు, నరసింహస్వామి, వినాయకుడు, మురుగను. సరే, ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు ఏమో కాళీదేవి పేరు చెప్పారు, ఒక అమ్మాయి కాలభైరవుడు, నాగేంద్ర స్వామి, అన్నీ చెప్పారు. కానీ పావని అని ఒక అమ్మాయి వచ్చింది. ఫస్ట్ మా అమ్మ అని చెప్పింది. నాకు ఇష్టమైన దేవతలు ఎవరంటే మా అమ్మ అని చెప్పి లేచి నుంచోని అన్న ఒకసారి.
సర్వవిఘ్నో ప్రశాంతయే గురుర బ్రహ్మ గురుర విష్ణు గురురదేవో మహేశ్వర గురు సాక్షాత్ పర.
మెయిన్గా రేపు చేయాల్సింది ఏంటి? శివుడికి ఏమంటే ఇష్టం? మంచి పనులు చేస్తే ఇష్టం. ఏం చేసినా ఇష్టమే, కాకపోతే మంచి పనులు చేస్తే బాగా ఇష్టం. కాబట్టి రేపు చక్కగా గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న శివుడికి మాత్రమే కాకుండా గుడి బయట ఎవరైనా పేదరికంలో ఉన్నా, ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నా వాళ్ళకి మనం ఎలా హెల్ప్ చేయొచ్చు రేపు కనుక చేస్తే శివుడు ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కాబట్టి.